పలాస వచ్చారు, ఏంటిది?
ఈరోజు కాశీబుగ్గ వాస్తవ్యులు సంగోటి రామారావు గారి కోడలు పొట్నూరు లక్ష్మణరావు గారి అమ్మాయికి వారి కుమారుడికి ఇచ్చి వివాహం చేయడం జరిగింది. 11 సంవత్సరాలు, సుమారు 11-12 సంవత్సరాలైంది వివాహమై. ఆ అమ్మాయికి కొడుకుకి వచ్చినటువంటి సమస్యలు కారణమైతేనేమి, లేక ఇతరత్ర పరిస్థితులు అయితేనేమి, వచ్చిన సమస్యల్లో స్టేట్ నుంచి కళింగ కాముటి పెద్దలందరూ కూడా ఆ సమస్యలో ఇన్వాల్వ్ అయి జిల్లా అధ్యక్షులు అయితేనేమి, అనేక పట్టణాల అధ్యక్షులు అయితేనేమి, కార్యవర్గాలు అయితేనేమి, రాష్ట్ర సంఘం కార్యవర్గం అయితేనేమి, అందరము గతంలో పాల్గొని ఆ అమ్మాయిని సుమారు 3 సంవత్సరాల నుంచి దూరంగా ఉంటున్నటువంటి ఆ అమ్మాయిని వారికి అప్పచెప్పడం జరిగింది. గత 90 రోజుల నుంచి అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఉంటూ సడన్గా ఈ సంక్రాంతి 4 రోజుల్లో ఆ అమ్మాయికి ఏ కారణమైతేనేమండి హిస్టీరియా అనేటటువంటి మానసిక వ్యాధి కలిగి ఆ అమ్మాయి ఈరోజు గత 4 రోజుల నుంచి హాస్పిటల్స్లో ఉండి ఆ అమ్మాయి ఆరోగ్య పరిస్థితి క్షీణించడం వలన ఆ అమ్మాయిని పరామర్శించడం కోసం ఈరోజు ఈ జిల్లాలో ఉండే పెద్దలందరూ, రాష్ట్ర సంఘ అధ్యక్షులు నేను, జిల్లా అధ్యక్షుడు జోగారావు గారు, మాజీ కార్పొరేషన్ చైర్మన్ సూరిబాబు గారు, అనేక సంఘాల పెద్దలు అందరూ కూడా, నర్సంపేట సంఘ అధ్యక్షులు మొన్న వెంకటేశ్వరరావు గారు, మేమందరం కూడా వచ్చి మీ సమక్షంలో అమ్మాయిని మేము ఏ పరిస్థితిలో ఉందని చూసి సానుభూతి తెలియజేస్తూ ధైర్యాన్ని చెప్పడానికి మేమందరం ఇక్కడికి వచ్చాం. ఇప్పుడు ఈ సమస్య పరిష్కార విషయమై వాళ్ళ పెద్దలతో కూడా మా పెద్దలందరం కలిసి కాశీబుగ్గ సంఘం అధ్యక్షులు కోటిని దుర్గాప్రసాదరావు గారు వాళ్ళ కార్యవర్గంతో సమావేశమై చర్చలు కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ.